ఫుల్ వర్షము, టూ అవర్స్ త్రీ అవర్స్. మా సైడ్ అయితే తగ్గిపోయింది, చాలాసేపు అయింది తగ్గి. వనస్థలిపురం వైపు, మధువాళ్ళ ఇంటి సైడ్ అయితే చాలా ఉందంట. దీవెన ఇప్పుడు మా ఇంట్లోనే ఉంది, దింపి రావాలి నేను. మా సునీత చూడండి, గడ్డి పని చేసి వచ్చి చేతులకి అంతా దురద వస్తుందంట, అచ్చులు పడ్డాయంట. మనకి చేతనైన పనే మనం చేయాలండి, ఏదో గొప్పలు పోయి కొన్ని తిప్పలు తెచ్చుకోకూడదు. మనకి చేతనైందా ఈ పని చేయాలి, వద్దా వదిలేయాలి.
అవి ఖమ్మంలో ఉన్నాయి గడ్డి గడ్డి తీసేవి ఖమ్మంలో ఉంటాయి. పార, గడ్డపార
ఇప్పుడు ఇక్కడ అన్ని విత్తనాలు వేసావా ఖమ్మం శివ ఇప్పుడు
అన్ని ఇక్కడే పెట్టేసా. చూద్దాం, కాడ నేను ఉండనుగా. ఆడ గోంగూర చెట్లు వేసినండి.
అన్ని చెట్లు
గోంగూర అయితే ఎప్పటికీ మనుషులు ఉన్నా లేకపోయినా వచ్చిపోయి మనిషి.
ఏవి గోంగూర
గోంగూర గింజలు కూడా అయిపోయాయి. అవి అక్కడ పెట్టే టమాటా నారు, కాకరకాయ, గోంగూర పెట్టేసి
కొద్దిసేపు ఉన్నాయంటది, కొద్దిసేపు లేవంటది.
అవి మూడు ప్యాకెట్లు ఉంచా ఖమ్మంలో మన యాప చెట్టు కింద పెట్టండి. అదంతా నీట్గా చేసి.
సరే ఓకే అండి, రేపు మేము ఒక కొత్తగా కొంతమంది మా కొంతమంది మన వైడిడివి ఆర్టిస్టులతో మన వాళ్ళతో వైడిడి వెజ్ ఫుడ్లో అండ్ నాన్ వెజ్ ఫుడ్లో వంట వీడియోలు చేయబోతున్నాము. సో తప్పకుండా అంటే ఈ వెదర్కి బయట కూర్చొని చేస్తే వంట వీడియోలు చాలా బాగుంటాయి. సో కాబట్టి చేద్దాం అనుకుంటున్నాము, తప్పకుండా చూడండి. అలాగే అలాగే నవమాసాల సినిమాని చాలా బాగా ఆదరించారండి. ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా మీరే షేర్లు చేశారు, మీరే మమ్మల్ని ఆదరించారు. చాలా thanks. చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. Thank you so much. ఈ బ్లాగ్ బాగుంటుంది. Thank you.
Hello అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. సో ఇక్కడైతే మేము ప్రజెంట్ రెంట్కు ఉండే ఇంటి దగ్గర అయితే పైన ఓనర్ వాళ్ళు పెట్టారంట ఈ టబ్బులన్నీ. మొత్తము నీట్గా ఓనర్ వాళ్ళైతే అన్ని కూరగాయలు పండించే వాళ్ళంట ఇక్కడ. ఈ టబ్బులల్లో మట్టి పోసేసి కూరగాయలు మొన్నటి వరకు ఉన్నాయంట. సో ఇప్పుడైతే కూరగాయ గింజలు ఉన్నాయి అని అంటే నన్ను పెట్టుకోమన్నారు. కూరగాయ గింజలు ఉంటే పెట్టుకోండి, మంచిగా పైన కాపేయచ్చు. ఇక్కడ పంపు కూడా ఉంది, మీకు ఎండ వచ్చినప్పుడు ట్యాప్ తిప్పుకుంటే వాటర్ కూడా వస్తాయని చెప్పారు. సో ఇప్పుడైతే నేను ఈ గడ్డంతా పీకేసి కూరగాయ గింజలు అయితే పెట్టాలనుకుంటున్నా. ఖమ్మంలోనైతే అక్కడ ఆల్రెడీ ఇక మొత్తం గచ్చు చేసాము, బయట ఉంది కొంచెం ప్లేసు. ఈసారి మళ్ళీ ఖమ్మం ముత్యాలమ్మ పెట్టుకోవడానికి వెళ్తామండి మేము. శ్రావణ మాసం వెళ్ళిపోయేసరికి ముత్యాలమ్మ పెట్టుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా గడ్డంతా క్లీన్ చేసి గోంగూర, ఇంకా బెండకాయలు అవి కూరగాయ గింజలు అయితే పెట్టేసి వస్తాను. ఇక్కడ కొడవలి లేదు ఖమ్మంలోనైతే మేము అక్కడ చెట్లు వేసాం కాబట్టి గడ్డపార, ఇంకా కొడవలి, గడ్డి తీసేది అవన్నీ కొనుక్కొచ్చాము అప్పుడు అక్కడ పూల మొక్కలు అవన్నీ వేయటం వల్ల. ఇది వర్షానికి బాగా పోయినసారి బాగా దీంట్లో టమాటాలు, అన్ని రకాల కూరగాయలు, బెండకాయ, గోరుచిక్కుడుకాయ, గోంగూర ఇవన్నీ వేశారు ఓనర్ గారు వాళ్ళు.
ఈసారి నేను వేస్తున్నా. చెత్త అంతా క్లీన్ చేసేసుకొని మొత్తం ఇగో ఇవన్నీ అందుట్లో అక్కడ ఒక సిక్స్ ఉన్నాయి, ఇక్కడ ఒక ఎనిమిది ఉన్నాయి, ఇక్కడ ఒక ఈ బకెట్తో కలిపి ఇక్కడ ఒక ఫోర్ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, అక్కడ ఒక ఫైవ్ ఉన్నాయి. ఇవన్నీ క్లీన్ చేసేసి కూరగాయ గింజలు అయితే పెడతానండి. వర్షం వచ్చిపోయింది, మాకెళ్ళేది కొంచెం చిన్న వర్షమే వచ్చింది. అటు మదన్నే వాళ్ళు ఉన్న సైడ్ అయితే ఫుల్ వచ్చిందంటండి వర్షం. గడ్డి చూడండి, గేదెలు ఉండే మంచిగా గడ్డి. వినాయక చవితికి ఈ గరిక ఇవన్నీ పనికి వస్తాయి కదా. వాతావరణం మొత్తం చల్లగా బాగుంది. ప్రస్తుతానికైతే ఇక్కడ నీళ్ళు కూడా ఉన్నాయి చెట్లు పెట్టుకోవడానికి. ఇంకో అన్నీ క్లీన్ చేసి
చూపిస్తా.
ఇంకో మట్టిని అయితే ఈ విధంగా గడ్డి అయితే పీకి ఒక టబ్బునైతే క్లీన్ చేశానండి. గడ్డి బాగా ముదిరిపోయింది, అంటే వర్షం వచ్చిపోతుంది, మధ్యలో ఎండ కొడుతుంది కదా, ఎండకు పెడితే కూరగాయలు మళ్ళీ గింజలు మొలిస్తే మొలవని పెట్టలేదు ఇన్ని రోజులు. ఒక టబ్లోనైతే గడ్డి అంతా నీట్గా క్లీన్ చేసేసి అయితే కూరగాయ గింజలు పెడుతున్నా. ఏమేమి ఉన్నాయి? మట్టి మొత్తం ఈ విధంగా అయితే ఉంది. మొత్తం కొంచెం తీసానికి గట్టిగా ఉన్నాయండి, అస్సలు రావట్లేదు. దీంట్లో అయితే ఇప్పుడు గోంగూర, బీరకాయలు, కాకరకాయ గింజలు పెడతా. కొంచెం అయ్యో వచ్చిన తర్వాత మళ్ళీ వీటిలో వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇటు పక్క కని పెడుతున్నా. ఇదే దీవెన వచ్చాయా ఇలా అనమాట. టూ మంత్స్కి వచ్చేస్తే కాకరకాయ గింజలు అయితే పెడుతున్నా. మళ్ళీ కొన్ని వాటర్ చల్లాలి మట్టేసి గింజల మీద.
ఇదెక్కడిది?
కోకో పిట్ కోకో పిట్ అని ఉంటుంది కదా, అది మనకి
సొరకాయ.
సొరకాయ గింజ లాగా పెడదాము. అందుట్లో వేస్తే ఏంటంటే కోకో పిట్లో వేస్తే ఏంటంటే గింజ వారం రోజులకే మంచిగా వస్తుంది. దాన్ని మళ్ళీ వేరే చోట మట్టిలో వేయాలి, తొందరగా నాటుకుంటాయి అనమాట. ఆల్రెడీ ఇప్పుడు వర్షం వచ్చేలా ఉంది, అందుకే పై పైన కొన్ని నీళ్ళు చల్లుతున్నా. ఇటు పక్క ఇవి పెట్టేసా.
కట్ చేయాలా?
ఇదే సొరకాయ గింజలు
సొరకాయ కాదు, బెండకాయ.
ఇటు ఇస్తే ఇంకా బీరకాయ కట్ చేసా అన్నావు, ఇవ్వు కట్ చేసింది బీరకాయ గింజ కూడా చూడు.
బీరకాయ కట్ చేయలే.
ఇది ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి పెడదాం. మళ్ళీ వచ్చిన తర్వాత మొక్కలు వచ్చిన తర్వాత వేరే చోట వేద్దాం అన్ని. ఇంకా అదంతా క్లీన్ చేయాలి, కొడవలు లేదు, కొడవలు తెచ్చి రేపు మొత్తం అదంతా క్లీన్ చేసేసి గింజలు పెడతా సపరేట్గా. టమాటా నారు అవన్నీ వాటిలలో పోస్తా. పాలకూర, తోటకూర, చుక్కకూర తీసుకొచ్చి గింజలు సపరేట్గా పోస్తా. ఇదేనా బెండకాయ కొన్ని కొన్ని ఇవ్వు, మళ్ళీ ఇవి వచ్చేది రాని చూసి చూడు ఎలా ఉన్నాయి బెండకాయ గింజలు, కలర్లా ఉన్నాయి కదా.
ఇంకా
సొరకాయ గింజలు పక్క పెడతాం మనం. బయటికి వెళ్ళి ఖమ్మంలో ఉంటే అక్కడ మంచిగా పాలకూర, చుక్కకూర, మెంతుకూర గింజలు, బచ్చల కూర తీసుకొస్తే మనకి వస్తూనే ఉంటాయి. ఇక్కడ మట్టి మెత్తగా ఉంది, వాటర్ వేస్తున్నాం కదా
ఉమ్. ఏంటి అది చెప్పు ఏంటి?
అన్నీ. మళ్ళీ సొరకాయ గింజలు ఇవి ఖమ్మంలో వేసామండి.
సొరకాయ.
సొరకాయలు ఏమొచ్చాయి, మధ్యలో మాకు కోతులు ఉండటం వల్ల అక్కడ సగం తిన్నాం, సగం కోతులు తిన్నాయి.
మమ్మీ ఇది కట్ చేయాలి, అది కట్ చేయి.
ప్రస్తుతానికైతే పెట్టేసి ఎక్కడైనా అది గడ్డంతా క్లీన్ చేయాలి మమ్మీ. క్లీన్ చేయాలి. ఇంకా ఇంకేమున్నాయి? ఇంక ఇవ్వలేదు.
ఇంకా చాలు.
బీరకాయలు కూడా అండి ఖమ్మంలో అయితే అసలు ఏమొచ్చాయి, దాదాపుగా ఒక వంద కాయల దాకా వచ్చాయి మాకైతే బీరకాయలు. మనం కత్తెరతో గడ్డి క్లీన్ చేసేది. ప్రజెంట్ అయితే దీంట్లో పెట్టాము, ఇంకా చూడాలి. ఇంకా అదంతా క్లీన్ చేయాలి. వర్షం వచ్చేలాగుంది. ఇంకొన్ని గింజలు అయితే ఉంచాను, మెంతులు, ధనియాలు, మెంతులు, పాలకూర ఇవన్నీ ఆకుకూరలు అన్నీ తెచ్చి పోస్తామండి. కింద అరుణ కూడా వస్తా అన్నది నాకు హెల్ప్ చేయడానికి. ఇద్దరం కలిసి మొత్తము క్లీన్ చేసి పెట్టేస్తాం. అసలు నేను కూడా డాబా పైకి ఎక్కక దాదాపుగా అటు ఇటు వన్ మంత్ అవుతుంది. ఇంకా కిందే బట్టలు ఆరేయటానికి తీగ కట్టాను, కిందనే ఎండేస్తున్నా. మధ్య మధ్యలో ఎండ వస్తుంది, వర్షం వస్తుంది, పైకి అసలు రావట్లే. గడ్డి ఇంతగానో వచ్చింది. కొంచెం కొంచెం ఉన్నప్పుడే చెట్లలో గడ్డి తీస్తే నీట్గా అయ్యేది. అలాంటి కత్తెర ఉందా నన్ను ఖమ్మంలో ఉంది, డాడీ డాడీ వెళ్ళినప్పుడు తెమ్మంటారు. చిన్న పార,
ఇది కూడా.
కూరగాయలు కట్ చేసేది ఉంటుంది, మొక్కలు గడ్డి కూడా కట్ చేసేది ఉంటుంది. అలా కిందేస్తున్నాం మొత్తం. పాటలు వస్తున్నాయి.